హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే నేను పొటాటోతో అయితే ఒక మంచి స్నాక్ రెసిపీ చూపించబోతున్నానండి. ఒక స్నాక్గానే కాదు, ఏదైనా పప్పన్నం కానీ రసమన్నం కానీ ఉంటుంది కదా, సైడ్ డిష్గా కానీ లేదు అంటే ఒట్టివైనా తినేసేయచ్చు. చాలా బాగుంటుంది. పిల్లలకైతే పొటాటో తినడం అంటే మరీ ఇష్టం కదా. ఈ విధంగా చేశారంటే ఎక్కువ నూనె కూడా అవసరం లేకుండా చాలా సింపుల్గా అయిపోతుంది ప్రాసెస్ కూడా. తప్పకుండా అయితే ట్రై చేయండి ఈ పొటాటో బైట్స్ని అయితే. లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే నేను ఇక్కడ ఒక 4 పొటాటోస్ తీసుకొని ఈ విధంగా అయితే మొత్తం పైన చెక్కు తీసేసుకోవాలి. ఈ విధంగా అన్నింటికీ అయితే చెక్కు తీసేసుకున్న తర్వాత పొటాటోస్ మరి స్లైసెస్ అనేవి సన్నగా కాకుండా ఈ విధంగా అయితే మీడియం సైజులో అయితే మందం ఉండాలి. మరీ సన్నగా ఉన్నా కూడా త్వరగా కుక్ అయిపోయి మాడిపోతుంది, టేస్ట్ కూడా బాగోదు. చిప్స్కి అయితే పలుచగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే మీడియం సైజులో కట్ చేసేసుకోవాలి. తర్వాత అయితే ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని మొత్తం అందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాక 2-3 సార్లు అయితే వాటర్తో మంచిగా వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఒక స్ట్రైనర్లో కానీ లేదా ప్లేట్లో కానీ తీసి పక్కన పెట్టేసుకొని డ్రై క్లాత్ వేసుకొని ముందుగా అయితే పొటాటోస్ని డ్రై చేసుకోవాలి. మొత్తం అన్నీ వన్ బై వన్ అయితే క్లాత్ మీద వేసేసుకొని మరోవైపు క్లాత్ని ఈ విధంగా ప్రెస్ చేసేస్తే మొత్తం బాగా డ్రై అయిపోతుంది. డ్రై అంటే మరీ డ్రై అవ్వాల్సిన అవసరం లేదు, అందులోని చెమ్మ మాత్రమే ఈ విధంగా డ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, తడి లేకుండా ఉంటే సరిపోతుంది. తర్వాత అన్నీ తీసి ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఇందులోకి మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా కారం ఉంటే బాగుంటుంది కాబట్టి నేను ఇక్కడ కారం మాత్రం కొద్దిగా ఎక్కువే వేసుకుంటున్నాను. ఒక స్పూన్ దాకా కారం, అలానే పావు స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ దాకా గరం మసాలా, తర్వాత ఒక స్పూను బియ్యపిండి, ఒక స్పూన్ శనగపిండి వేసుకోవాలి. అలానే ఒక స్పూను రవ్వ వేసుకున్నామంటే పైన భలే క్రిస్పీగా ఉంటుందండి. తర్వాత చివరిగా మీ రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలి. చేత్తో అయితే ఈ విధంగా ఉండలు లేకుండా మొత్తం మసాలా మొత్తం బాగా మిక్స్ అయిపోవాలి. ఆ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకున్న తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే ఒక్కొక్క పీస్ తీసుకొని ఈ విధంగా అయితే డిప్ చేసుకోవాలి పిండిలో అయితే. ఈ విధంగా అన్నింటినీ స్లైసెస్ వన్ బై వన్ తీసుకొని పిండిలో అయితే ఈ విధంగా ప్రెస్ చేసేసి తీసి పక్కన పెట్టేసుకోవాలి.
ఈ విధంగా అయితే ముందుగా అయితే డ్రైగా అనిపిస్తుంది, కానీ తర్వాత అన్నీ మొత్తం ఈ విధంగా ప్రెస్ చేసేసుకున్నాక ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకున్నామంటే మొత్తం బాగా అందులోని చెమ్మ మొత్తం అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఇక్కడ మీకు డిఫరెన్స్ కూడా కనిపిస్తుంది చూడండి. ఇదైతే 5 నిమిషాల తర్వాత ఈ విధంగా చేసుకున్న తర్వాత అయితే స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఫ్లాట్గా ఉన్న కడాయి లేదా దోశ పెనమైనా పర్లేదు, ఆయిల్ అయితే గ్రీస్ చేసేసుకోవాలి. తర్వాత ఈ విధంగా నేను చూపిస్తున్నట్టుగా అయితే స్లైసెస్ని 1 by 1 అయితే పెట్టేసుకోవాలి. తర్వాత పైన కూడా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత అయితే మూత పెట్టుకొని మంటను సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. అప్పుడే లోపల వరకు కుక్ అవుతుంది, అలానే పైన కూడా క్రిస్పీగా కూడా ఉంటుంది. తర్వాత ఒకవైపు ఫ్రై అయ్యాక రెండో వైపు కూడా చూడండి బాగా ఫ్రై అయిపోయింది. రెండో వైపు కూడా మొత్తం అన్ని టర్న్ చేసేసుకోవాలి. ఈ విధంగా టర్న్ చేసుకున్న తర్వాత అయితే మళ్ళీ మూత పెట్టుకొని మరోవైపు కూడా కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే చూడండి ఇక్కడ రెండో వైపు కూడా కుక్ అయిపోయింది కదా, తీసి ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి అన్నింటినీ అయితే. ఇదైతే మాత్రం ఎస్పెషల్లీ పప్పన్నంలోకి అయితే సైడ్ డిష్గా భలేగా ఉంటుందండి. ఇంకా పిల్లలకైతే పొటాటోస్ అంటే భలే ఇష్టం కదా, ఈ విధంగా పెట్టారంటే మాత్రం అలానే ఒట్టివే తినేసేస్తారు. మనము రవ్వ వేసాం కదా, పైన అయితే క్రిస్పీగా, లోపల చూడండి బాగా సాఫ్ట్గా కూడా కుక్ అయిపోయి ఉంటుంది. భలే టేస్టీగా ఉంటాయి. అలానే ప్రాసెస్ కూడా పెద్ద ప్రాసెస్ అయితే కాదు, చాలా సింపుల్గా అయిపోతుంది. మీరు కూడా అయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలానే నచ్చినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for watching.